నమస్తే, నేను Priya. Welcome to dnews. జనవరి ఐదవ తేదీన విజయవాడలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరిగే హైందవ శంఖారావం బహిరంగ జయప్రదం చేయాలి అని కోరుకుంటూ చిలకలూరిపేట పట్టణంలో విశ్వ హిందూ పరిషత్ నాయకులు, నిర్వాహకులు ప్రచారం చేస్తున్నారు. ఈ సందర్భంగా పోలూరి శ్యామోహన్ రావు మాట్లాడుతూ జనవరి ఐదవ తేదీన జరిగే హైందవ శంఖారావం కార్యక్రమం జయప్రదం చేయాలి అని కోరారు. వెల్లంపల్లి శ్రీరాములు మాట్లాడుతూ బహిరంగ సభకు వెళ్లేవారు తగిన జాగ్రత్తలు తీసుకుని సమయం చేరే విధంగా ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలన్నారు. తోట బ్రహ్మస్వాములు తదితరులు మాట్లాడారు. కార్యక్రమంలో సీతారామాంజనేయులు, నాగేశ్వరరావు, కాకుమాని గిరి, గుడిపాటి బాల గురునాథ గుప్తా, వంశీధర లీలాకృష్ణ, మహేష్, పోలిశెట్టి గుణశేఖర్ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
ఐదో తారీఖు ఆదివారం విజయవాడ దగ్గర గన్నవరంలో హైందవ శంఖారావం బహిరంగ సభ బ్రహ్మాండంగా జరగబోతున్నది. ఆ కార్యక్రమానికి చిలకలూరిపేట నగర మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా వేలాదిగా పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. బస్సులు ఎవరికైనా కావాల్సింటే మరి ఆ వివరాలకి వెల్లంపల్లి రాము అట్లాగే సీతారామాంజనేయులు గారిని అడగవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే చిలకలూరిపేట పరిసర ప్రాంతాల నుంచి ఉదయం ఏడు గంటలకే మనం బయలుదేరాలి. పదిన్నర కల్లా విజయవాడ సభాస్థలికి చేరాలి. భోజన కార్యక్రమం అక్కడే ఉంటుంది. మధ్యలో అల్పాహార కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో పీఠాధిపతులందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొంటారు. అట్లాగే విశ్వ హిందూ పరిషత్ కార్యక్రమంలో ఆ విశ్వ హిందూ పరిషత్ అఖిల భారత కార్యదర్శులు కార్యక పెద్దవాళ్ళందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొంటారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా చిలకలూరిపేట పుర ప్రముఖులందరినీ కూడా కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
దేవాలయాలు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న దేవాలయాలని స్వయం స్వయం ప్రతిపత్తిగా ఉండాలని, దేవాలయాన్ని కూడా ప్రభుత్వ ఆధీనం నుంచి హిందూ సంస్థల ఆధీనంలోకి రావాలని రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న ఈ ఉద్యమంలో భాగంగా విజయవాడలో గన్నవరం విమానాశ్రయం వద్ద జరుగుతున్న బహిరంగ సభని రాష్ట్ర ప్రజలందరూ కూడా పాల్గొని ఈ యొక్క మహాసభని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. చిలకలూరిపేట విశ్వ హిందూ పరిషత్ చలో విజయవాడ జనవరి ఐదు ఆదివారం గొప్ప బహిరంగ సభ. ఈ కార్యక్రమానికి పీఠాధిపతులు అలాగే ధర్మాచార్యులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు.
ఎంతోమంది పీఠాధిపతులను మనం చూసే భాగ్యం మన ఆంధ్రప్రదేశ్కి దక్కింది. మనం ఈ ఆంధ్రప్రదేశ్లో నిర్వహించుకుంటున్న మొదటి సభ. ఈ కార్యక్రమానికి లక్షలాదిగా జనం తరలి వస్తారు. అది ఒక అద్భుతమైన సింహగర్జన. కాబట్టి మనం అందరం కూడా ఈ కార్యక్రమానికి పాల్గొని ఈ కార్యక్రమంలో సూచించిన విధంగా మనం వారి వాక్యాలు విని, అలాగే అక్కడే అన్నప్రసాదం కూడా ఉంటుంది. దీనికి దేవాలయాలని ఎండోమెంట్ నుంచి విడుదల చేయాలి, అలానే స్వయం ప్రతిపత్తి కలిగించాలని మరియు కొన్ని డిమాండ్స్ కోసం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలి. అందరికీ ధన్యవాదాలు.
హైందవ శంఖారావం బహిరంగ సభ చలో విజయవాడ. ఈ సభలో అనేక మంది పెద్దలు, గౌరవనీయులు అనుగ్రహ భాషణం ఇస్తారు. మన దేవాలయాల స్వయం ప్రతిపత్తికై మనమందరం కూడా ఒక కార్యాచరణ రూపొందించుకోవాలి అంటే ఈ కార్యక్రమాలకి అటెండ్ అవడం, ఈ సభలో జయప్రదం చేయడం కూడా తప్పనిసరి. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి హిందూ బంధువు, చిలకలూరిపేట పట్టణ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా ఈ కార్యక్రమానికి తరలి రావాలి. ఈ కార్యక్రమానికి ప్రతి గ్రామం దగ్గర బస్సులు లేదంటే ఏదైనా వాహనాలు ఏర్పాటు చేస్తాము. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్లు nine eight four eight four two one two five one మరియు
Nine two four seven four eight zero one double zero.
ఈ నెంబర్లకు వంశీ నీ నెంబర్ చెప్పమ్మా. నెంబర్లను సంప్రదించండి. తప్పనిసరిగా మీకు వాహనం ఏర్పాటు చేస్తాము. మీరందరూ కూడా చిలకలూరిపేట పట్టణ ఆధారంగా అందరూ కూడా తరలి రావాలని కోరుకుంటూ ఉన్నాము. అందరూ ఈ కార్యక్రమంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అందరికీ కూడా సూచనలు జరుపుతాము. ఆ ప్రకారం మనం ముందుకు వెళ్దాము. జై బోలో భారత్ మాతాకి జై, బోలో భారత్ మాతాకి జై, భారత్ జై హింద్.
జై.